Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఆచారకాండము అంటే పెద్దలు మన ఆరోగ్యం, మన ముక్తిని దృష్టిలో పెట్టుకుని ఎలా నడుచుకోవాలో చెప్పిన మార్గం. అందులో మొట్టమొదటిది, లేవడంతో ప్రతి వ్యక్తి హరినామస్మరణతో లేవాలి. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. అసలు ఈ శ్లోకం చదువుకుంటూ లేవమని గరుడ పురాణం చెబుతున్నది. పుండరీకాక్ష, తామర పువ్వులు ఎలా ఉంటాయో విష్ణువు యొక్క కళ్ళు ఎలా ఉంటాయి, తెల్ల తామర పువ్వులు లాంటి కళ్ళు కలిగిన ఓ శ్రీమన్నారాయణ నీ కొరకు నమస్కారం. నమస్తే విశ్వభావన, ప్రపంచమంతా నీలో నింపుకున్నవాడివి. విష్ణువులో ఈ చరాచర జగత్తంతా ఉన్నది, జగత్తంతా ఆయనలో ఉన్నది, ఆయనలో జగత్తు ఉన్నది కనుక ఆయనకు విష్ణువు అని పేరు వచ్చింది. వ్యాపక శీలత్వాత్ విష్ణువు, అంతటా వ్యాపించి ఉంటాడు గనక ఆయన్ని విష్ణువు అన్నారు. అంతటా వ్యాపించి ఉన్న నారాయణ నీకు నమస్కారం. సుబ్రహ్మణ్య నమస్తేస్తు, బ్రహ్మణ్యము సమస్తము పరబ్రహ్మస్వరూపమని గ్రహిస్తే వాడిని బ్రహ్మణ్యుడు అంటారు. అటువంటి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళలో అగ్రగణ్యుడు విష్ణువు, అందుకని ఆయనకి సుబ్రహ్మణ్య అని పేరు. మహాపురుష పూర్వజ, ఈ లోకంలో అందరు పురుషులకి మూలకారకుడు ఆయనే. మనువులను, ప్రజాపతులను, బ్రహ్మను అందరినీ సృష్టించాడు గనక వీళ్ళందరికీ పూర్వజుడు, అందరికంటే ముందు ఆవిర్భవించిన వాడు, తొట్ట తొలి పురుషుడు. మహాపురుషుడంటే ఆయనే, పురుషోత్తముడంటే ఆయనే. అటువంటి ఆయన కోసం నమస్కారం. ఇటువంటి శ్లోకాలు ఏం చేస్తారంటే మీరు శాశ్వతముగా రాసుకోండి, రోజు ఉదయం పూట దీనిని కంఠస్థం చేసుకోండి. ఎలాగో ఈ పురాణం అంతా టీవీ ఛానల్స్లో ప్రసారం అయ్యాక యూట్యూబ్లో కూడా పెడతాను. అటువంటిప్పుడు దీనిని శాశ్వతంగా గుర్తుపెట్టుకోండి. లేదా పురాణం పూర్తయిపోయే లోపు ఎవరో ఒకరిని అడిగి ఒక కాగితం పుచ్చుకుని రాసుకుని, లేదా ఈ గుడివారు, ఆలయం వారు ఇలాంటి కొన్ని ముఖ్యమైన శ్లోకములను ఒక కరపత్ర రూపంలో ముద్రణ చేసి మీకు పంచిపెట్టి ఏర్పాటు చేయిస్తాను. అంటే రోజు లేవగానే ఉదయం పూట ఈ శ్లోకం చదువుకుని లేవాలనే ఊహ మీకు వస్తుంది. మీరు దీనిని కంఠస్థం చేస్తారు. తద్వారా ఆ రోజు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా ఫలితం మీకు అంటదు, అది పరమాత్మకు అంటుతుంది. పాపము అంటదు, పుణ్యము అంటదు. దానివల్ల లాభం ఏమిటి? ముక్తి పొందుతుంది. పుణ్యపాపములు రెండూ మనకి పునర్జన్మకు మూల కారణం అవుతున్నాయి. పాపం చేశామా నరకానికి వెళ్ళి భూలోకంలో నీచ జన్మలు ఎత్తుతాం. పుణ్యం చేశామా స్వర్గాది గతులు పొంది ఆ తర్వాత మళ్ళీ జన్మెత్తుతాం. ఇప్పుడు పునర్జన్మ లేకుండా ఉండాలంటే ఇటు నరకము స్వర్గము రెండూ పొందకుండా భూమి మీద జన్మించకుండా శాశ్వతంగా పరబ్రహ్మలోక నివాసం రావాలి. అది రావాలంటే ఈ శ్లోకం చదవాలి. తద్వారా మనకి కర్మ ఫలం అంటదు. అందుకే తప్పక జీవితంలో గరుడ పురాణంలోని ఈ శ్లోకం చదివి తీరాలి అని చెప్పారు. ఈ సంసారం ఒక భయంకరమైన విషవృక్షం.
ఇది నూట పదకొండో అధ్యాయంలో గరుడ పురాణంలో ఆచారకాండలో పన్నెండో శ్లోకంలో చెప్పారు. సంసార విషవృక్షస్య ద్వే ఫలే హ్యమృతోపమే కదాచిత్ కేశవే భక్తి తద్భక్తైర్వా సమాగమః. విషవృక్షం అడవుల్లో పూర్వం అప్పుడప్పుడు అక్కడక్కడ పుడుతూ ఉండేది. కొన్ని చెట్లు కీకారణ్యాలలో ఉన్నాయి. ఈ చెట్ల పళ్ళు పొరపాటున తిన్నామా ఆ క్షణమే వాంతులయ్యి శరీరమంతా విషపూరితమై ఆ వ్యక్తి ముందు అనారోగ్యానికి గురవుతాడు, తర్వాత చచ్చిపోతాడు. అందుకే విషఫలాలు తినకూడదు. అడవుల్లో ఏ పండు పడితే ఆ పండు తినకూడదు సుమా, దొరికే కదా అని వెనక ముందు చూడకుండా తిన్నామంటే అయితే చావచ్చు, చచ్చిపోతే ఒక గొడవ, మళ్ళీ పిచ్చెక్కితే ఇంకో ప్రమాదం. పిచ్చి పళ్ళని ఉంటాయి. మీకు పిచ్చెక్కాలనే కోరిక ఎవరికైనా ఉంటే చెయ్యొద్దండి, వాళ్ళకి ఒక మంచి మార్గం చెబుతాను. ఉమ్మెత్తకాయలను ఉంటాయి, చక్కగా వాటిని రోజు రెండు పూటలు రెండు సార్లు తిన్నారంటే ఇక ఆ తర్వాత అన్నమాట ఇలా బుర్రగొక్కోడాలు, ఇలా చేతులు ఒప్పడాలు, ఎన్ని చేష్టలు వస్తాయో. అసలు ఏమీ తినకుండానే పిచ్చెక్కినట్టున్నారు జనాలు. ఈ మధ్యన వాట్సాప్ అనే పేరుతోటి ఒక ప్రత్యేకమైన పరికరాన్ని సృష్టించారు. దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు ఉన్నాయి. ఇలా మంచి పురాణాలు వినడానికి ఉపయోగించవచ్చు, దాన్ని సత్కార్యాలకి వాడచ్చు, లేదా ఏమన్నా నాశనం చేయడానికి కూడా వాడచ్చు. మహానుభావులు చెప్పిన మాటల్ని వక్రీకరించి ఒక్క ముక్క అందులోంచి బయటికి తీసుకొచ్చి ఆయన నశించాలని దిష్టి బొమ్మలు తగలబెట్టడానికి కూడా దాన్ని వాడచ్చు మనం. ఇంక వెనక ముందు ఇంక చూడడం ఉండదు, వాడిని పడగొట్టాలి, ఏదో రకంగా పడగొట్టాలి. పడగొట్టడానికి వాడచ్చు వాట్సాప్, లేదా మంచి కార్యాలకి వాడచ్చు. కానీ మంచి కార్యాల కంటే ఈ చెడ్డ పనులకి ఎక్కువ వాడుతున్నాం ఈ మధ్యకాలంలో. అందువల్ల ఈ వాట్సాప్ అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి విషఫలం ఉన్నది. ఇది తిన్నామా అంటే దానికి గురైపోయామా, ఎడిక్ట్ అయిపోయామా, పొద్దున్నుంచి సాయంకాలం దాకా పిచ్చి పనులే చేస్తారు. ఈ సంసారం భయంకరమైన విషవృక్షం. సంసార వృక్ష విషవృక్షానికి రెండు పళ్ళు ఉన్నాయి, అమృతం లాంటి పళ్ళు. అవే భార్యాభర్తలు. గృహస్థాశ్రమంలో భార్యాభర్తలు అనే రెండు పళ్ళు ఉన్నాయి ఈ సంసార విషవృక్షానికి. కాకపోతే వీళ్ళిద్దరూ అమృతం లాంటి పళ్ళు అవ్వాలంటే వీళ్ళు రెండు అమృతం లాంటి పళ్ళు తినాలి. తింటే భార్యాభర్తలిద్దరూ అమృత స్వరూపులు అవుతారు. అంటే ఈ సంసారం వాళ్ళని భయపెట్టదు, నాశనం చెయ్యదు. ఇంతకీ ఈ సంసారమనే విషవృక్షమునకు కాసిన రెండు పళ్ళు ఏమిటి? కదాచిత్ కేశవే భక్తి. ఏదో ఒక సమయంలో అయినా విష్ణు భక్తి ఉండాలి. విష్ణు భక్తి ఒక పండు, అమృతం వంటి పండు. విష్ణు భక్తి కలిగి విష్ణువు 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 అని నిరంతరం స్మరించాలి, హరిస్మరణ చెయ్యాలి. ఈ హరిస్మరణ, హరికథలు వినడం, ఇది గొప్ప పండు. రెండవది ఏమిటి? హరిభక్తులతో స్నేహం. ఇప్పుడు మీరు చేస్తున్నది అదే. భక్తులంతా ఒక చోట చేరతారు, నలుగురు కలిసి మంచి మాటలు చెప్పుకుంటారు, సాధారణంగా ఇలాంటి చోటకు వచ్చి సత్సాంగత్యం మొదలెట్టాక పనికి మాలిన కబుర్లు చెప్పుకోరు కదా, ఇంటి దగ్గర కబుర్లు ఇక్కడ చెప్పుకుంటారా? అనుకోకూడని మాటలు ఇక్కడ అనుకుంటారా? చీరలు నారలు ఇటువంటి ప్రసక్తి ఇక్కడ తెమ్మంటే తేరు కదా మీరు. అందువల్ల ఇక్కడ కూర్చున్న కాసేపు కూడా చిత్తం లగ్నం చేసి కేవలం భగవన్నామం, భగవత్కథ లేదా భగవద్భక్తుల గురించి చెప్పుకుంటారు. ఇదిగో గురువు గారట రేపు సెప్టెంబర్లో రాజస్థాన్లో పుష్కర్ తీసుకెడతారట అని చక్కగా యాత్ర గురించి చెప్పుకుంటారు. విజయదశమి అయ్యాక గురువుగారు చిత్రకూట పర్వతంలో రామాయణం చెబుతారట. ఇవి అమృతం వంటి మాటలంటే, ఇది సత్సాంగత్యం అంటే, ఇది కేశవ భక్తి యొక్క ఫలితం అంటే. అందుకని రెండు పళ్ళున్నాయి సంసార వృక్షానికి. ఒకటి నీకు హరిభక్తి ఉండాలి, రెండవది భక్తులతో స్నేహం చెయ్యాలి. ఈ రెండు చాలు నీ జీవితం తరిస్తుంది. నిరంతరం తెల్లవారుజామున లేవడం గొప్ప వరం. ఆ లేవడం కూడా దుర్వ్యసనములతో కాకుండా హరినామస్మరణతో లేవాలి. తెల్లవారుజామున లేచాం, వాకింగ్కి వెళ్ళాం, కానీ అక్కడ కూడా లేవగానే అక్కడెక్కడో కొట్టులోకి వెళ్ళి టీ తాగితే దానివల్ల నీకేం ఉపయోగం ఉంది? అందుకే ఏం చెప్పాడు, ప్రాతకాలంలో లేవడం గొప్ప సదాచారం. లేచిన తర్వాత మళ్ళీ నీ కడుపుని వ్యసనములతో నింపకు. ఇంకా వ్యసనములన్నీ నా నోటితో రోజు దాన్ని తలుచుకుని నేను కూడా వ్యసనాల పాలైపోతానేమో అనే భయంతో రోజు చెప్పలేకపోతున్నాను. కానీ రామరామ పొద్దున్న లేచి లేవగానే ఆ మొత్తం ధూమపానంతో జీవితం మొదలు పెడితే, లేక ఇంకేవో దుర్వ్యసనాలతోటి మొదలు పెడితే పొద్దున్నే ఉపయోగం ఏమున్నది? వాటి పశాలు తలుచుకోలేక చెప్పలేకపోతున్నాం. కానీ చెప్పవలసి వస్తుంది, పురాణ రీత్యా బోధ కోసం చెప్పవలసి వస్తుంది. అసలు నాకు ఆ పదాలు ఉచ్చరించడానికి కూడా ఒక్కోసారి చికాకు వచ్చేస్తుంది, కానీ చెప్పకపోతే ఎలా మరి? అందుకని ఏం చేస్తామన్నమాట, నాయనలారా లే, భగవన్నామపూర్వకంగా లే, నడుస్తున్నంతసేపు హరినారాయణ గోవింద భక్తపరాయణ గోవింద అనుకో. ఇందులో గరుడ పురాణంలో మూడో అధ్యాయంలో ఏమన్నాడో తెలిసిన, ప్రాతకాలంలో లేచి ఒకవేళ స్నానం చేయకపోయినా కాసేపు మీరంతా కలిసి భగవన్నామ సంకీర్తనతో నడవండి అన్నాడు. స్నానం చెయ్యలేకపోయినా, ఒకవేళ ఓపిక లేకపోయినా, స్నానము చేసినా చెయ్యకపోయినా హరినామస్మరణ చెయ్యొచ్చు. హరినామస్మరణకి ఏం పెద్ద నియమనిష్టలు అక్కర్లా. అర్చనలకి నియమనిష్టలు అవసరం కానీ నామస్మరణకు అక్కర్లా. మీకు పూర్వకాలంలో చూడండి, ఎక్కువ మంది ఏం చేసేవారు, తెల్లవారుజామున లేచి పది మంది కలిసి ఊరంతా నగర సంకీర్తనం చేసేవారు. ఇప్పటికి కూడా నగర సంకీర్తన చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అది సదాచారములలో ఉత్తమోత్తమమైన ఆచారం. నగరమంతా నామ సంకీర్తన చేస్తూ తిరిగితే ముందు ఇహం తర్వాత పరం రెండు వస్తే నీకు ఆరోగ్యము బాగుపడుతుంది. షుగర్ పేషెంట్లకి నడవడం చాలా మంచిది. ఇప్పుడు ఈ నామస్మరణ పూర్వకంగా నడుస్తూ ఉంటే ఇటు నడవడం వల్ల వచ్చే లాభం, హరినామస్మరణ చేయటం వల్ల వచ్చే లాభం, రెండు లాభములు వస్తాయి. అందుకని సంకీర్తన చేయుచూ నడువుము. ఈ దారిలో ఎక్కడ ఏ విధమైన లోభమునకు గురికాకు, అంటే వ్యసనములకు గురికాకు. పొరపాటున అక్కడ ఏమైనా బంగారం దొరికినా ఈ నగర సంకీర్తన చేస్తున్నా దాన్ని పట్టించుకోకు.
ఈ మధ్యకాలంలో అనుచితమైన ప్రసంగం అస్సలు చెయ్యకు. మానవుడికి అన్నిటికంటే అనుచిత ప్రసంగం ప్రమాదం. పది మంది కలిసి అలా నడుచుకుంటూ నగర సంకీర్తన చేస్తున్నారట. వెనకాల వాడు ఎవడో కొంచెం దూరం అయ్యాడు. అయ్యో వాడు దూరం అయ్యాడని వీడి కోసం ఇంకోడు ఆగాట. ఇద్దరు వాళ్ళకంటే వెనకొచ్చారుగా. అందుకని ఒరే వాడు నడుస్తూ ఉంటారు కానీ మనం ఈ పక్కెళ్ళి ఏమైనా కాస్త టీ తాగొద్దామా, లేకపోతే పక్కెళ్ళి కాసేపు ఏదన్నా మనకు కావలసిన పనులు చేసుకొద్దామా అనకూడదు. అలా ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుని వ్యసనమునకు లొంగకుండా ఒకవేళ దూరం అయితే మళ్ళీ కలిసి విడిగా అయిపోయినా సరే హరినామస్మరణమే చెయ్యాలి. సంధ్యావందనం అని ఒకటి ఉన్నది, అది అందరం చెయ్యొచ్చు సుమ, ప్రక్రియలు తేడా ఉన్నాయి. స్త్రీలు కూడా సంధ్యావందనం చేసేవారు. పూర్వకాలంలో ప్రతి స్త్రీ పురుషుడనే తేడా లేకుండా సంధ్యావందనం చేశారు. ప్రమాణం ఏమిటి అంటే సుందరకాండ కూడా చెబుతోంది, గరుడ పురాణము చెబుతోంది. సుందరకాండలో సీతాదేవి గురించి హనుమంతుడు చెబుతూ సంధ్యాకాల మనాస్యామా ధ్రువమేష్యతి జానకి సంధ్యార్థే వరవర్ణిని. సీతాదేవి సరి అయిన సమయమునకు సంధ్యవార్చే తల్లి, అంటే సంధ్యాకాల మనాహ అంటాడు. సంధ్యాకాల మనస్సు కలిగినది అనగా నేను వేళ తప్పకుండా సూర్యోదయ సమయమునకు సంధ్యావందనం చెయ్యాలి, సంధ్యావందనం చెయ్యాలి, సంధ్యావందనం చేసి తీరాలి అనే ఒక దృఢ నిశ్చయంతో ఉంటుంది ఆవిడ. హనుమంతుడు సీతాన్వేషణకి అశోకవనంలో వెతుకుతూ ఉంటే అక్కడ పెద్ద ఏరు కనపడింది, చల్లగా ఉంటుంది ఆ ప్రాంతం. ఆ మధ్యన మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్ళాను. అదే అశోకవనం, ఈనాటి అశోకవనం. అక్కడ హనుమంతుడి పాదాలు ఉంటాయి, ఏరు చాలా చల్లగా ఉంటుంది. ఆ ప్రాంతం సాయంకాలం అయిపోతే మరీ చల్లబడిపోతుంది. ఆ చల్లని ప్రాంతంలో అశోక వృక్షం కింద కూర్చోబెట్టాడు సీతని రావణాసురుడు. ఎందుకు కూర్చోబెట్టాడు? ఈ చలి తట్టుకోలేక తన భవనంలోకి వస్తుందనే ఆశతోటి. ఆవిడ లొంగలేదు. ఆవిడ రోజు సంధ్యావందనం ఖచ్చితంగా చేసేది. అందుకే ఆ ఏరు దగ్గర ఉండే ఆవిడ తెల్లవారుజామున వచ్చి స్నానం చేయకపోయినా రెండు చేతులతో నీళ్లు తీసుకుని సూర్య భగవానుడికి అర్ఘ్యం మాత్రం ఇచ్చేది. సంధ్యావందనం అలా చేసి తీరాలి. విమానంలో ప్రయాణిస్తున్నా, రైల్లో ప్రయాణం చేస్తున్నా, ఒకవేళ నువ్వు శుచిగా లేకపోయినా రెండు చేతులతో నీళ్లు తీసుకుని అక్కడ గాయత్రీ మంత్రం చదవకుండానే సూర్య భగవానుడికి ఒక నమస్కారం చేసి కనీసం అర్ఘ్యమైనా చెయ్యాలి. స్నానం చేసే అవకాశం ఉన్నవాడు స్నానం చేసి గాయత్రీ మంత్రపూర్వకంగా అర్ఘ్యప్రదానం చెయ్యాలి. ఎటు చెయ్యాలి? ప్రాంగ్ముఖ సతతం విప్రహ సంధ్యోపాసనమాచరేత్ సంధ్యాహీనో శుచిర్నిత్యం అనర్హ సర్వకర్మసు. తూర్పు దిక్కుకు తిరిగి మాత్రమే సంధ్యావందనం చెయ్యాలి. ఒక్క సాయంకాలం వేళ ఒక పాఠాంతరం ఉన్నది. అది ఏమిటంటే సంధ్యావందనం చేసేటప్పుడు సాయంకాలం అర్ఘ్యం మాత్రం పడమరకి తిరిగి, మళ్ళీ జపం మాత్రం తూర్పుకి తిరిగే చెయ్యని.
కానీ ఎక్కువ ప్రామాణిక గ్రంథాలలో తూర్పుకి దిక్కుకి తిరిగే సంధ్యావందనం చేసి తీరాలి. అంటే అర్ఘ్యప్రదానం చేసేవాడు ఎట్టి పరిస్థితుల్లో తూర్పు దిక్కుకి తిరిగే సంధ్యావందనం చేయాలి. ఆచమనం కూడా, ఆచమనం చేసేవాడు తూర్పు దిక్కుకి తిరిగి ఆచమనం చేసి జపం మొదలు పెట్టాలి. ఒకవేళ ఎవరికైనా లక్ష్మీ కటాక్షం మీద కోరిక ఉన్నది, నాకు బాగా సంపదలు కావాలనే కోరిక ఉన్నది, అలాంటి వాడు ఉత్తరం దిక్కుకి తిరిగి జపం చేసుకోవాలని మంత్రశాస్త్రం చెబుతున్నది. గరుడ పురాణంలో నూట ఐదో అధ్యాయంలో లక్ష్మీ కటాక్షం కావాలంటే ఉత్తరం దిక్కుకేసి తిరిగి లక్ష్మీ మంత్ర జపం చెయ్యండి అని ఉన్నది. కానీ ఆచమనం మాత్రం తూర్పు దిక్కుకి తిరిగే చెయ్యాలి. ముందు సంకల్పం చెప్పుకోవాలిగా. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు ఆచమనం చేసి ఆ తర్వాత సంకల్పం చెప్పుకుని నేను లక్ష్మీ కటాక్షం కోసం లక్ష్మీ మంత్ర జపం చేస్తున్నాను అనేవాడు తూర్పు దిక్కుకి తిరిగే సంకల్పం చెప్పుకోవాలి, ఆచారం ఆచమనాదులు చెయ్యాలి. జపం మాత్రం ఉత్తరం దిక్కుకి తిరిగి చెయ్యాలి. ఇప్పుడు మన పీఠంలో వ్యూహలక్ష్మీ మంత్రం రాశాం. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మీ విష్ణు వక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్నిజాయై నమః. దీనికి వ్యూహలక్ష్మీ మహామంత్రం అని పేరు. ఈ మంత్రజపం చేసేవాడు తప్పక లక్ష్మీ కటాక్షం పొందుతాడు, కుబేరుడంతటి ఐశ్వర్యవంతుడు అవుతాడు, ఆనందం పొందుతాడు. ఈ జపం చేసేవాళ్ళు ఏం చేయాలి? ఆచమనమేమో తూర్పు దిక్కుకి తిరిగి ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి, మన గోత్రనామాలు చెప్పుకోవాలి. జపం చేసేటప్పుడు ఉత్తరం దిక్కుకి తిరగాలి. ఉత్తర దిక్కుగా చేసే ఇలాంటి కామ్యకర్మలు, సంపదలు కోరుకుని చేసే జపములు తొందరగా ఫలిస్తాయి. ఇక దక్షిణం దిక్కుకేసి తిరిగి మాత్రం ఇటువంటి జపాలు చేయకూడదు. కామ్యకర్మలు దక్షిణం దిక్కుకేసి తిరిగి చేసే జపం మోక్షమే ఇస్తుంది, వైరాగ్యం ఇస్తుంది, కుటుంబానికి దూరం చేస్తుంది. కాబట్టి నేను నా కుటుంబానికి దూరం అయిపోవాలి, మా భార్యాభర్తలిద్దరం విడిపోయి హాయిగా వైరాగ్యంతో సన్యాసం పుచ్చుకుని అడవులకు పోయి లేక ఆశ్రమాలకు పోయి ఈ జన్మలో తరిద్దామని కోరుకున్న వాళ్ళు చేయొత్తండి. వాళ్ళు వెంటనే ఏం చేయాలన్నమాట, దక్షిణం దిక్కుకేసి తిరిగి జపం చేయాలి. అలా ఒక్క తొమ్మిది రోజులు జపం చేస్తే ఇంకా భార్యాభర్తలకు ఒకళ్ళ మీద ఒకడికి వ్యామోహం పోతుంది. భార్య భర్తతోటి వెళ్ళిరండి, మీరు కాశీపండి, మీ దారి మీదే, మీకు మీరే నాకు నేనే అంటుంది. ఆ తర్వాత ఇద్దరు చెరువు రూము కొనుక్కోరు, రోడ్డు మీదే కూర్చొని జపం చేస్తారు. ఇవన్నీ నేను చెప్పింది ఎప్పుడంటే చిత్తశుద్ధితో చేస్తే సుమా. అసలు మనస్సే లగ్నం చేయకుండా భగవంతుడి మీద నమ్మకమే లేకుండా ఏదో గురువు గారు చెప్పారు కదా అని జపం చేస్తే, అనాలోచితముగా అమనస్కుడై చేస్తే అప్పుడు అసలు వాడికి ఏ ఫలితం ఉండదు. చిత్తశుద్ధితో మనస్సు లగ్నం చేసి దక్షిణం దిక్కుకేసి జపం చేసేవాడు ఉన్నాడే, వాడు వైరాగ్య సంపన్నుడు అవుతాడు. పడమర దిక్కుకేసి తిరిగి జపం చేసేటటువంటి వాడికి లౌకికమైన కోరికలు తీరుతాయి. సంపదలు కావాలంటే ఉత్తరం దిక్కుకేసి తిరగాలి. తూర్పు దిక్కుకేసి తిరిగితే కుటుంబ వృద్ధి అవుతుంది.
సంసారం అనేటటువంటిది సక్రమంగా సాగుతుంది. ఇవన్నీ నిజంగా సాక్షాత్తు విష్ణువు చెప్పిన ధర్మములు. విష్ణువు గరుత్మంతునికి చెప్పాడు కనుక దీనికి గరుడ పురాణం అని పేరు వచ్చింది.
For more videos like this, subscribe Big T V channel.